శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈ వీడియోలో మనకి కనబడుతున్నటువంటి గ్రంథములు శ్రీమద్ రామాయణ గ్రంథములు. ఈ యొక్క గ్రంథము వాల్మీకి మహర్షి కృతమైనటువంటి శ్రీమద్ రామాయణ గ్రంథం. అయితే ఇప్పుడు మనం చెప్పుకోదగినటువంటి విషయం ఏమిటంటే, హనుమాన్ దీక్షితులు ఈ యొక్క వాల్మీకి రామాయణ గ్రంథములో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణాన్ని బాలకాండము, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధ ఈ కాండల వరకు చేతివ్రాతగా శ్లోకాలన్నీ కూడా పారాయణ సహితంగా వ్రాయటం, అనుష్ఠానంగా వ్రాసినటువంటి గ్రంథములు ఇవి. యథాతథంగా శ్లోకాలని చదువుతూ వ్రాసినటువంటి గ్రంథాలు. రామచంద్ర స్వామివారి స పాదాల దగ్గర ఈ యొక్క గ్రంథాలు ఉన్నాయి. మనకి ఈ వీడియోలో వాల్మీకి మహర్షి అలాగే సీతారాములు ఆ గ్రంథములను మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ గ్రంథాలలో ఇప్పటి వరకు యుద్ధకాండ వరకు పూర్తయినటువంటి గ్రంథాలు మనకి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఎంతో మహత్తరమైనటువంటి కార్యం, ఎంతో భాగ్యవంతమైనటువంటి కార్యం పూర్తవ్వటం జరిగింది. అందరికీ తెలుస్తుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.